శ్రీ మాదిరాజు రంగారావు గారి సృజన చేతన రామాయణ కల్పవృక్షం 8వ భాగం 12/1/26. హంస సందర్శనం గురించి చెప్తున్నారు మనకి. అందులో 4వ భాగంలో ఉన్న రావణుడు సంధ్యా జపం తరువాత సౌధం యొక్క అగ్రం మీద కూర్చున్న సమయంలో హంసను చూశాడు. మనస్సులో ఏదో భావన మెరిసి అవును కాదు అనే విచికిత్సకు లోనై నిర్ణయానికి రాలేకపోయి సేవకుణ్ణి ఆ హంస ఎక్కడి నుంచి వచ్చిందని అడిగి వాడు అది వచ్చిన దిశ వైపు చూపించాడు. వాడు చూపిన దిశలో శ్రీరామచంద్రుడు సేనా సమేతుడై నిలచి ఉన్నాడు. వెంటనే దేవాగారానికి వెళ్ళారు. ఏదో శూన్యం తోచింది. మనసు ఆందోళన చెంది సీతను చూసేందుకు బయలుదేరాడు. మాయా కల్పితమైన రామలక్ష్మణుల శిర శర శరాసనాలు సీత ముందు ఉంచటం జరిగింది. రావణుడు వారి వధ గురించి సీతకు చెప్పారు. ఆమె కలత చెంది దుఃఖించింది. తన కళ్లకు మాయ కమ్మినట్లు అనిపించింది. మూర్ఛపోయి కొంతసేపటికి తేరుకుంది. వృక్షాగ్రంపై బంధువులు నిలిచినట్లు అనిపించింది. రెక్కలార్చుకొని హంసాధ్యక్షుడు ఏతించి కూర్చోవటం జరిగింది. హంస అక్కడ కనబడి సీత చూసింది. పూర్వం హనుమ కూర్చున్న చోటనే హంస కనిపించింది. ఆమె గుండెలో అమృత కుల్య ఉబ్బినట్టుంది, అంటే ఫౌంటైన్ అన్నమాట. ఆనందం వేసి ఆమె చిత్తం మధుబిందువులతో విప్పాలి. ఇంతలో నియమితమైన వేళ దాటి మాయా కల్పిత శిర శర శర చాపాలని అదృశ్యమై హంస దర్శనంతో సీతలో గాఢమైన సమాధి అప్పుడామె ఈశ్వరేశ్వరి సనాతని అని అనిపించింది. ఆమె క్రీ పెదవిపై చిరునవ్వు అంకురించి అది అతిలోక మోహనంగా, అది నవ్వులా లేదు, అలౌకికమై దివ్య భావాన్ని పురింపచేస్తా. ఆ చిరునవ్వు చూసిన రావణుడి దృక్ రోజులు మందగించాయి. కంటి చూపు తగ్గిపోయి కాంతి చెడి వెల్ల వెల్ల వెలపోయాయి. ఆ స్థితిలో కోపం వచ్చింది. ఇంతకు కారణం హంసగా తోచి దుఃఖం కలిగింది. లోపల భక్తితో శివుణ్ణి ఉద్దేశించి తన భక్తి మహనీయత వెల్లడించారు. సీతాపతి ఇప్పటి వరకు బహిష్శత్రువు, ఇందాక వచ్చాక ఇప్పటి నుండి అంతఃశత్రువు స్థానమైన వాడుగా కనిపించాడు. ఇది హంస ప్రవేశంతో పొందిన రావణుడి పాత్ర స్వరూపం. కథా నిర్మాణ ప్రణాళికలో చాలా ప్రత్యేకమైంది. ఇంతమంది రామాయణాలు రాశారు కానీ ఎవరికి ఈ ఊహ రాదు. ఆ రాత్రి అతడికి సరిగా నిద్రే పట్టదు. ఉదయం లేచి స్నానం చేసి శివ పూజ చేసి అక్షయ కుమారుడి భార్య వచ్చి, అంటే కోడలు, అతడు నెల రోజుల క్రితం హనుమంతుడి చేతిలో హతమయ్య 5 ఏళ్ల కొడుకుని తీసుకుని తల్లి వచ్చి వాడి చేతిలో ఉన్న రాజత హంసను మామగారికి ఇప్పించి, అంటే వెండి హంస. నిన్న పిల్లవాడు ముచ్చటపడి పూజాగృహంలోకి వెళ్ళి తెచ్చాడు అని తిరిగి ఇమ్మంటే తెచ్చాడని చెప్పి వాడు తీసుకెళ్ళిపోయాడు పూజాగృహంలో. మనుమణ్ణి చూడగానే అక్షయ కుమారుడు వాడి జ్ఞాపకం వచ్చాడు. రావణుడు మనస్సు ఆర్ద్రమై ఆలోచన మారి తన ప్రాణాలు లేచి వచ్చి ముద్దు మనుమణ్ణి సంకనెత్తుకొని ముద్దులు పెట్టుకొని చెప్పరాని పరవశత పొంది కళ్ళలో నీళ్లు సుళ్ళు తిరిగాయి. ఇదొక అద్భుతమైన రచనాకృతి పొందింది. ఎవడూ రాయలేదు కదా. తన ప్రాణంబులు లేచి వచ్చిన దైత్యస్వామికి ముద్దు మన్మనిచే సంకను గొంతు చుంబన విధామత్తుండు తా హంస నిత్య క్రీడామయమైన వస్తువుగా నా చిన్నారి పొన్నారికి మనుచుండు తన తాత ముద్దుడు కొనన్ మత్తాననాభక్తుడై ఆ హంస ముద్దు మనవని ఆట వస్తువుగా ఇచ్చాడు. ముద్దు మనవడికి ఆ సన్నివేశంలో ఆర్ద్రభావం కథ పొందిన మలుపు కథన శిల్పాన్ని కలిగించి శివుడి అహంకార సౌందర్య శిఖారూపంగా ఇది సూచకంగా శాంతి భావనతో పాటు మలచిన ఆత్మరూపంగా హంస దర్శనమది. కొసమెరపుగా శత్రుతా వ్యక్తిత్వంతో దీపించే రావణుడి వాత్సల్యపూర్ణమైన మనోరూపం ఏర్పడి ఇది కల్పవృక్షంలో స్వతంత్రమైన కల్పనా రూపం. కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారి ఉపజ్ఞా సహితమై నిర్మాణం ఉదాత్తమై సృజన చేతనకు ప్రాధాన్యమిచ్చింది. ఇదంతా సృజన చేతన కల్పవృక్షంలో మొదటి భాగం. రెండో భాగం కూడా ఉంది, మొదలు పెడదాం.
సమప్రసార రూపం తాత్విక ప్రకాశం. కల్పవృక్షం గురించి కృతికర్త ఇది వాల్మీకి రామాయణానికి వ్యాఖ్యానం అన్న అభిప్రాయం ఒకటి గమనించ. ఈ కోణంలో విలోకిస్తే విశ్వనాథ వ్యాఖ్యాన విశిష్టమైన వాటిలో మూడు కథా విషయ కేంద్రాల స్థానాలు సాధాన్యం కలిగినవిగా కలిగి ఇవి స్వతంత్రమైన సృజన రూపాన్ని పొందే మహాకావ్య నిర్మాణ రూపంలో కీలకమైనవిగా కలిగి. బాలకాండలో రాముడితో మొదటిసారి కలిగిన తాత్విక చింతనలు వైరాగ్యభావం. 2. అయోధ్యకాండలో రాముడి సమాధి స్థితిలో దేవతలు కనిపించి ఇచ్చిన మాటలు గుర్తు చేయ. దీనికి కైక సహకారం, ఆమె అంతర్వ్యక్తి. 3. యుద్ధకాండలో హంస ప్రవేశంతో రావణులో సంశయం, యుద్ధం చివరి ఘట్టంలో నిస్సంశయానికి దారితీయడం, విష్ణువు దేవి శివుడు కలిసిన శక్తి తేజో రూపంతో దివ్య భావన అని ఈ మూడు ప్రధాన కథలలో అంశాలు ఒకే తాత్విక సూత్రంపై నిర్వహణ శిల్పాన్ని పొంది మహాకావ్యంలో కవిత్వ కళతో వ్యాఖ్యాన సుందరంగా ప్రకాశించి అందువల్ల వీటిని గురించి అన్వయం వివరణం వివేచనంతో వ్యాఖ్యాన కోణంలో సమాలోచనం ప్రత్యేకతను పొందుతోంది. ఇలాంటి కీలకమైన స్థానాలు ఏ మహాకావ్యమైన చాలా తక్కువ ఉంటాయి. అక్కడక్కడ రచనలో సందర్భానికి తగిన విధంగా తాత్వికమైన వివరణ చేసుకోవాలి. అలాంటివి చాలా చోట్ల తటస్థపడి ఈ విధం వేరు. ప్రస్తుతం ప్రధానమైన కథా విషయంపై, పాత్ర ప్రవర్తనపై, లక్ష్యంపై ప్రభావం నిలిపే గుణాన్ని కలిగి ఈ మూడు భాగాలు అంతఃసూత్రంగా ప్రయోజన ఐక్యత కలిగి కావ్య నిర్మాణ మార్మికతను, పాత్రల అంతర్గుణాన్ని, లౌకికానికి భిన్నమైన ప్రయోజనాన్ని భావింపజేస్తాయి. కావ్యంలో విషయానికి వైశల్యాన్ని, గభీరతను, ఔన్నత్యాన్ని కలిగించటం కూడా గమనించాలి. కావ్యంలో తాత్వికత దేనికి సంబంధించింది అయినా అంతర్నిహితంగా, అంతర్గర్భితంగా ఉండటం అవసరం.
మొత్తం మీద కవిత్వ కళను కప్పేయకూడదు. కవి తన కృతిని గురించి మహర్షి వాల్మీకి హృదయాన్ని వ్యాఖ్యానం అన్న మాట వర్తించే అంశాలు ఇదొక పార్శ్వం. ఈ పార్శ్వం కల్పవృక్షంలో కావ్య సౌందర్యంలో అర్ధాంతర స్ఫూర్తి విశేషంగా విలసితమై కవి దృష్టిని బట్టి వ్యాఖ్యాన సమాలోచనం అవసరం. ఇందులో రెండో భాగం బాలకాండలో సీతారాముల కళ్యాణాన్ని పట్టాభిషేకానికి మధ్య కొంతకాలం గడిచి అది దంపతుల ప్రణయానురాగ సమర్పకంగా కథాభాగం. వాల్మీకి రామాయణంలో బాలకాండ 77వ సర్గలో 5 శ్లోకాల్లో వాళ్ళ రూప గుణ వర్తన విశేషాల ఒకరి పట్ల ఒకరి ప్రేమాతిశయం వర్ణితమై ఇది లౌకికమైన అంశాన్ని స్పృశిస్తూ దివ్యమైన భావనామయమై మహర్షి ఆదర్శ గుణ సంకల్పం మనోహరమైన కవిత ఆకృతి పొందింది. రామస్తు సీతయా సార్ధం విజహార బహూన్ ఋతూన్ మనస్వీ తద్గతస్తస్య నిత్యం హృది సమర్పిత. శ్లోకం 28. ఉదాత్తమైన మనస్సు కలిగిన ఉత్తమ గుణాలు కలిగిన రాముడి హృదయంలో సీత ఎప్పుడూ నెలకొనే ఉంది. ఆ దంపతులు పరస్పర అనురాగంతో బహు ఋతువులు ఆనందంగా విహరించారు. వాల్మీకంలోని ప్రణయ విహరణం మరి బహు ఋతువులు ఆగమన ప్రేరణతో కల్పవృక్షంలో 120 పైగా పద్యాల్లో విస్తృతమై ఆ ప్రేరణతో కల్పవృక్షంలో అయిపోయి 6 ఋతువుల నేపథ్యంలో ప్రణయ చిత్రం స్వతంత్రమైన కావ్యంగా మారిపోయి ఋతువుల వర్ణనం ప్రకృతికి మాత్రమే పరిమితమైందా అంటే కాదా. కథలో స్థితి రూపం పాత్రల వర్తనం అనుభూతి ప్రకాశంతో రూపించి ఆయా ఋతువుల్లో మార్పులు స్థితి చరణంపై పాత్రల మానసిక స్థితులపై ప్రభావంతో రచన వాస్తవ జీవితంతో పాటు కాల్పనిక సుందరతను పొంది పాత్రల మానసిక రీతులకు అనుగుణంగా అంతర్బహిష్కారణాల పరియోజనంతో వ్యాఖ్యానం విశేషంగా కూడా మార్పు చేశారు. ఈ సన్నివేశం చాలా పరిమితంగానే కాక బహు సంగ్రహంగా వెలిసి వీటిని తాత్విక పార్శ్వంగా గుర్తించి సమాలోచనం జరపటానికి అంచె అవకాశం. కళ్యాణం తర్వాత సీతారాముల జీవితం కొంతకాలం ప్రేమానురాగ విచారణలో జరిగింది. విరహరణ ఆరు ఋతువులు ఒకదాని తర్వాత ఒకటి కల్పనా అవధి ఖండాంతంలో పద్యం 297గా రూపం. ఈ విశేష సూచన అన్వర్థంగా ఉంది. కొత్త దంపతుల అనురాగ మనోవిభవంతో అనుభూతి సాంద్రమైన కాల్పనిక రామణీయకత దీని ప్రత్యేక. మూలంలో ఈ సందర్భంలో దేవతాభిసమారూపేణ సీతా శ్రీరివరూపిణి సౌందర్యంలో దేవతా స్త్రీలలాగా స్వరూపంలో లక్ష్మీదేవిలాగా సీత శోభిల్లింది. సుశుభే రామ శ్రియా విష్ణురివ, లక్ష్మీ చేత విష్ణువుల రాముడు శోభాయమానంగా ఉన్న లోకోత్తరమైన భావరూపాలతో రచన దర్శనమిస్తుంది. వాల్మీకంలో సీత హృదయంలో రాముడు, రాముడి హృదయంలో సీత పొందిన ఏకాకార ప్రేమ రూపం కల్పవృక్షంలో ఆరు ఋతువుల నేపథ్యం కావ్య కళ పొందింది. కవి సృజన చేతనలో విశిష్టంగా మార్పు చెందింది. కల్పవృక్షంలో ఈ భాగంలో మొదటిసారిగా రాముడిలో ద్విధా ప్రవృత్తి బహిర్గత. మొదటిది సీతా ప్రేమమైన సంసార భావం, రెండోది జ్ఞానమయమై వైరాగ్యభావం. ఈ రెండూ కలిసి ప్రవహించే భావధారతో మనోరూపం వివేచన కందుతుంది. వివిధ సందర్భాలు ఏది మేరలు మేరకు సుస్థితికి సమతకు దారితీసే విధంగా గమనించదు. ఇది గంగా యమున ప్రవాహాల విలీన రూపంలో ప్రభావితం. మొత్తం మీద తాత్విక పార్శ్వాలు వ్యాఖ్యాన సుందరతతో ప్రధాన పాత్ర వ్యక్తిత్వానికి బహుముఖీనతను చేకూరు సంపూర్ణతకు దారి చూపిస్తుంది. కాలదశల్ని చూపే ఋతువుల భ్రమణలో గ్రీష్మం వచ్చి పాప భర రూపంలో రాముడిలో తాత్విక ప్రపంచాన్ని అవతరింపజేసి ప్రకృతిలో దృశ్యాలు మార్పులతో వైరాగ్యభావ రూపాలుగా కల్పించి వ్యాఖ్యాన భాసురత కలిగిన తాత్విక పార్శ్వంలో ఇది మొదలు. రాముడిలో అనేకమైన ప్రశ్నలు ఉదంచాయి. రాబోయే కథకు భూమికగా సూచన మానసిక స్థాయిలో అంతర్గతంగా కీలకమైన పాత్రను కూడా రూపొందించాయి. ఇలాంటివి ఈ కావ్యంలో చాలా పరిమిత సంఖ్యలో ఉన్నాయి. అలా వివృత్తికి పాత్ర అంతర్వృత్తికి నిర్మితికి దోహదం చేస్తాయి. ఈ పార్శ్వం చర్చిస్తూ ప్రోత్సహిస్తుంది, కొత్త ఆలోచనలకు ప్రేరేపిస్తుంది. దీని విశేషం ఏమిటంటే కథలో దాగిన లేదా అణగి ఉన్న మనోరూపాన్ని సూచించడంతో వ్యాఖ్యానానికి కావ్యాంతర్గతమైన గౌరవం లభిస్తుంది. ఇది కావ్య నిర్మాణంలో భాగమైన ఏకాకారాన్ని పొందించడమనే కవి ప్రతిభపై ఆధారపడి వస్తువు, పాత్ర, లక్ష్యం పై పట్టు ఉంటే తప్ప ఈ సంవిధానం చక్కగా సాధ్యం కాదు. గ్రీష్మంలో ప్రకృతి దృశ్యాలు 8 పద్యాలు. వీటి ప్రభావంతో రాముడిలో ఉత్పన్నమైన మౌలికమైన ప్రశ్నలతో చింతనా రూపం 12 పద్యాలు. 1 ప్రకృతి వర్ణనం, 2 తత్వపరమైన వ్యాఖ్యానంతో రచన ఆకర్షణీయంగా విలసి పలుచని చివళ్ళెర్రవడి వృక్షాగ్రములు కాషాయ శాటికాకారము పచ్చాకు డుల్లి లో పచ్చి ఎండిన చెట్ల మోళ్ళు దండాకారములపై గ్రీష్మ ప్రభావం పూర్తిగా మారిన వాస్తవ దృశ్యాలు. చివుళ్ళు ఎర్రబడి చెట్ల చివరు కాషాయ వస్త్ర ఆకారాన్ని పొందాయి. పచ్చని ఆకు రాలి లోపల పచ్చిదనం ఎండిపోయి అలాంటి చెట్టు మోళ్ళు దండాకారాన్ని పొంది వంగలుగా ఏర్పడిన అంచులు బెరళ్ళ తొర్రలు కమండలం ఆకారాన్ని ధరి మొదళ్లలో నీడన పడగ ఎత్తిన సర్పం వల్ల భయంతో పరిగెత్తే శుక ఆలాపాలు చెలగ నీరు లేక ఎండిపోయి బాల వృక్షాలు చివరి దశలో నారాయణ స్మరణ చేస్తున్నాయి. ఇలా గ్రీష్మవని నైరాగ్యకేలి నడప కాకం వేప పండులోని కాకం వేప పండులోని గింజను గుంజు కాకి వేప పండులోని గింజను గుంజును పొంది వదిలేసి దొల్లలో పరిత్యక్త భావాన్ని నత్తగుళ్ళలో తత్వగుప్తిని సాయం సంధ్య ముకుళిత పుష్పాలతో శిరీష వృక్షంలోని బోధ చల్లని చంద్రుడు వడగాలి ఒకేసారి రాకతో ద్వంద్వ ప్రబోధాన్ని రాముడు గ్రహించి మనసు నిర్వేదం పొంది వైరాగ్య భావంతో నిండి బద్ధ సామజన్ ఉన్నట్టు క్షోభ చెందాడు.
అయ్యో నాయన అయ్యో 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 అయ్యో
ఏదో మహాకార్యంకై అపక్రమించాలి అని అనుకున్నాడు. అవసరం కూడా ఉంది, కానీ పైకెక్కడా తెలియట్లా. నిలిచి తపించు మౌని జటావలిన్ బోలి కలచి పెంతాడి మువ్వులను గాలి తవదిలా దేవతా తను సర్వరోమాందు నిర్గత ధూమ్య నా నెరగడి దమ్ము
అయ్యో అయ్యో అయ్యో
మార్తాండదేవ్ భ్రూమధ్య దీప్తజ్యోతి ఎగజినట్లుగా మండే నిండె వెలుగు. పనిలో పనిగా నిలిచే తపించే మౌని జటావళిల గాలికి కదలాడే తాటి మొవ్వల తపించే భూదేవత శరీరం రోమ కూపాలను వచ్చే ధూమల ఎగసే దుమ్ము సూర్యదేవుడి కనుబొమ్మల మధ్య ప్రకాశించే జ్యోతి ఎగసినట్లుగా ఉండే మండే వెలుగు చరమ యామినీదేవి శీర్షాసనం వేసిన కిందికి దాచే రక్త ప్రసరణల ఎర్రని బాలసూర్యుడి తొలి సంధ్య వెలుగులు దీప్తించాయి.
తండ్రి. అయ్యో.
తపస్సులోని సంతాపం తేజస్సు బాలసూర్యుని తొలి సంధ్య వెలుగులు దీపించాయి. మామ తపస్సులో అలాగే జగత్తు వైరాగ్య భావంతో తాత్విక సాధ్య పార్శ్వాన్ని లేనివి ఉన్నట్టుగా కనిపించే స్థితికి తార్కాణంగా ఎండమావు తెలివి వెలుగులో మాయ తొలుగుతున్న దానికి సాదృశ్యంగా ఎండిన కెండిన చెరువులు పైన పటారం లోన లొటారంలాగా నిరూపణగా ఉండి మేడిపండు ప్రాణానికి విరోధి ప్రాణమే అన్నదానికి రుజువుగా వడగాలి నిజాన్ని బోధిస్తారు.
అయ్యో.
భూమిపై నెరియలు పైన నీటి ఆవిరి ముందు వచ్చే సస్యాన్ని దానికి సంస్కార గూఢ బీజాన్ని భావింపజేస్తారు. జీవుడు ఇలాగే తరువాత లభించే ప్రాప్తిలో కోరికలతో కట్టుబడి కదలిపోవటం కూడా జరుగు. నాలుగు సీస పద్యాలు నిలువున నిండుగా పద్య రచనా శిల్పంతో కవిత్వ కథ కలికే మాత్రం భుయంకం. కానీ ఈ విధంగా తాత్విక ప్రకాశం లిఖితమైపోయింది. మిగతా రేపు.